Hi friends, welcome to my channel. ఈరోజు బెండకాయ ఫ్రై కోసం ముందుగా కడాయిలో 3 స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత అందులోనే ఎండుమిర్చి మరియు పోపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత అందులోనే తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని చిన్నగా కదుపుతూ ఉండాలి. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని చిన్నగా తిప్పుకోవాలి. ఇప్పుడు 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని తిప్పుకోవాలి. 2 స్పూన్స్ కారం వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే బెండకాయ ఫ్రై రెడీ అయినట్టే. Thanks for watching.